Global star young tiger NTR గారు, అదేవిధంగా బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ గారు కలయికలో రూపుదిద్దుకున్న సినిమా వార్ 2. ఈ సినిమాతోటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే వార్ 2 సినిమా తను చేస్తున్నానని తెలిసిందో అప్పటి నుంచి కూడా ఫ్యాన్స్లో ఎనలేని సంతోషం. బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్ గారు అంటూ సోషల్ మీడియా పరంగా వార్తలు కూడా వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. యష్ రాజ్ ఫిలిమ్స్ అదేవిధంగా స్పై యూనివర్స్లో భాగంగా అత్యంత భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా పైన భారీ స్థాయిలో అంచనాలు పెట్టుకున్నారు అభిమానులు. వారి అంచనాలను మరింత పెంచేసేలా టీజర్ కానీ, ట్రైలర్ కానీ, సాంగ్స్ కానీ ఉన్నాయని అభిమానులందరూ కూడా గ్రహించడం జరిగింది. ఇక ఎప్పుడైతే ఈ సినిమా రిలీజ్ అవుతుందో అప్పుడు ఈ సినిమాను వీక్షించడానికి ప్రేక్షకులు పెద్ద ఎత్తున టికెట్స్ కోసం అదేవిధంగా క్యూ కట్టడం జరిగింది థియేటర్ల వద్ద. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా ఈ సినిమా విడుదలై సరిగ్గా 12 గంటలు అవుతున్న నేపథ్యంలో రికార్డుల వర్షం కురిపిస్తూ ఉంది. ఎటు చూసినా కానీ అభిమానుల కోలాహలమే కనిపిస్తూ ఉంది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర కనక వర్షం కురిపిస్తుంది ఈ యొక్క సినిమా. మరి అయితే కబీర్ హృతిక్ రోషన్ అనే ఒక ప్రతిభావంతమైన రా ఏజెంట్ నుంచి ఫ్రీలాన్స్ కాంట్రాక్ట్ కిల్లర్గా మారి హై ప్రొఫైల్ వ్యక్తులను టార్గెట్ చేస్తాడు. ఇదే సమయంలో శక్తివంతమైన 5 దేశాల వ్యాపారవేత్తలు కలిసి కాళీ అనే కార్టెల్ను ఏర్పాటు చేసి భారతదేశ అభివృద్ధిని అడ్డుకోవాలనే యత్నం మొదలు పెడతారు. కబీర్నే సరైన వ్యక్తి అని నమ్మిన కాళీ అతన్ని ఒక మిషన్ అప్పగిస్తుంది. ఈ క్రమంలో కబీర్ తన గురువు రా చీఫ్ లూత్రా అశుతోష్ రాణాను హత్య చేయడం ఏజెంట్స్కి షాక్ గురిచేసింది. వెంటనే రా కొత్త ఏజెంట్ విక్రమ్ చలపతి జూనియర్ ఎన్టీఆర్ గారిని కబీర్ను ఆపేందుకు పంపిస్తారు. అదేవిధంగా కియారా అద్వానీ కూడా ఈ యొక్క ఏజెంట్లో ఒక భాగమై ఉంటుంది. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమా ఎలా మొదలయ్యింది, ఎలా ఎండ్ అయింది అనేది చూడాలంటే థియేటర్లో చూడాల్సిందే. మరి ఇక అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను వీక్షించినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారు ఈ యొక్క సినిమాను వీక్షించినట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. సినిమాను వీక్షించడమే కాకుండా ఆగస్టు 15కు ముందు ఆగస్టు 14 నాడు వార్ 2 చిత్రాన్ని ప్రేక్షకుల ముందు తీసుకువచ్చిన అయాన్ ముఖర్జీ గారికి, అదేవిధంగా అందులో నటులు అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారికి, అదేవిధంగా హృతిక్ రోషన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా అద్భుతమైన సినిమాను తెరకెక్కించారని ఈ సందర్భంగా చెప్పడమే కాకుండా ఎన్టీఆర్ యాక్టింగ్ అదిరిపోయిందని, ఎన్టీఆర్ సినిమాలంటే తనకు ఎంతో ఇష్టమని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు చెప్పడమే కాకుండా మల్లు భట్టి విక్రమార్క గారు కూడా ఈ సినిమా చూసి అలా షాక్లో ఉండిపోయారట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్.